నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, ఈ రోజు వీడియోలో మనం Avtar Champion Shambala ఇంకా దురంధర్ మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్స్ ఛానల్ ఫాలో అవుతుండండి. సో లేట్ చేయకుండా ముందుగా జేమ్స్ కెమెరూన్ దర్శకత్వంలో హాలీవుడ్ మార్కెట్ నుంచి వచ్చిన అవతార్ మూవీకి సంబంధించి కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల తొంభై కోట్లు. అండ్ ఈ సినిమా ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా ఇంకా మన ఇండియాలో ఎన్ని కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి పది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అంటే మన ఇండియన్ లాంగ్వేజ్ నుంచి దాదాపుగా ఒక వంద ముప్పై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు వసూలు చేసింది అన్ని భాషల నుంచి. అలాగే పదకొండో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్ గా అవతార్ సినిమా మొదటి పన్నెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద నలభై ఆరు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా వచ్చేసి ఇండియాలో ఇప్పటివరకు ఒక వంద డెబ్బై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే లాంగ్ రన్ లో ఈ సినిమా ఈజీగా రెండు వందల కోట్లలోకి అయితే అడుగుపెట్టడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు ఎన్ని కోట్లను వసూలు చేయడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే కొన్ని హాలీవుడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా ఇప్పటి వరకు దాదాపుగా hundred and eighty five million dollars rupees అయితే వసూలు చేయడం జరిగింది. దీన్ని మన ఇండియన్ రూపీస్ లో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా ఇప్పటి వరకు దాదాపుగా ఏడు వేల యాభై ఐదు కోట్ల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. అంటే సినిమా ఈజీగా లాంగ్ రన్ లో పదివేల కోట్లలోకి అయితే అడుగు పెడుతుంది. మరి పదివేల కోట్లలోకి అడుగు పెట్టిన తర్వాత అవతార్ సినిమా ఇంకా ఎంతవరకు ముందుకెళ్తుంది అనేది చూడాలి. ఆది సాయి కుమార్ ప్రధాన పాత్రలో నటించిన శంబాలా మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి పన్నెండు కోట్ల రూపాయలు. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఇప్పటి వరకు ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే నాలుగు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఐదో రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి యాభై లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. అలాగే ఆరో రోజు ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం కేవలం నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరుగుతుంది. చిన్న సినిమాలకి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ప్రేక్షకులు చిన్న సినిమాని చూడడానికి థియేటర్ వరకు రావడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు కాబట్టి చిన్న సినిమాల పరిస్థితి ఈ విధంగా ఏర్పడడం జరిగింది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి ఆరు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అంటే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే అంటే ట్యాక్స్ యాడ్ చేసినట్టయితే ఈ సినిమా ఇప్పటి వరకు ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలని ఇండియాలో వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్లో ఇప్పటి వరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా ఆది సాయి కుమార్ నటించిన శంబాలా మూవీ మొదటి ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి పన్నెండు కోట్ల రూపాయలు కాబట్టి లాంగ్ రన్లో తన బడ్జెట్ అయితే రికవరీ చేసుకుంటుంది. బట్ ఏంటంటే చిన్న సినిమాల పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనకి సినిమాకి సంబంధించిన కలెక్షన్ చూస్తే ఒకసారి అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రోషన్ నటించిన చాంపియన్ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి నలభై ఐదు కోట్ల రూపాయలు. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఐదో రోజు ఈ సినిమా డెబ్బై ఐదు లక్షల రూపాయలని, అలాగే ఆరో రోజు అంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా అరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది.
ఫైనల్గా ఈ సినిమా మొదటి ఆరు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి తొమ్మిది కోట్ల పది లక్షల రూపాయలని, అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే అంటే ట్యాక్స్ యాడ్ చేసినట్టయితే పది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలని వసూలు చేసింది ఇండియాలో. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటివరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా రెండు కోట్ల రూపాయలని అయితే వసూలు చేయడం జరిగింది. సో ఫైనల్గా రవిచరణ్ నటించిన చాంపియన్ మూవీ మొదటి ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి నలభై ఐదు కోట్ల రూపాయలు. మరి లాంగ్ రన్లో ఈ కలెక్షన్లు చూస్తుంటే సినిమా తన బడ్జెట్ను అయితే రికవరీ చేసుకునే అవకాశం అయితే లేదు. ఇక ఫైనల్గా ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారి ప్రధాన పాత్రలో నటించిన దురంధర్ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి నూట నలభై కోట్ల రూపాయలు, సింగిల్ పార్ట్కి రెండు పార్ట్లకు కలిపి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. మరి ఇరవై ఆరు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి ఇరవై ఒక్క రోజుల్లో అంటే మొదటి మూడు రోజుల్లో ఈ cinema all India net collection వచ్చేసి ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఫోర్త్ వీకెండ్ వచ్చేసి అంటే శుక్ర, శని, ఆది ఈ మూడు రోజుల్లో కలిపి ఈ సినిమా అరవై ఒక్క కోట్ల తొంభై లక్షల రూపాయలు వసూలు చేసింది. ఫైనల్గా ఈ సినిమా మొదటి ఇరవై నాలుగు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఏడు వందల ముప్పై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఇరవై ఐదో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అంటే నిన్న పన్నెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి పది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. ఫైనల్గా ఈ సినిమా మొదటి ఇరవై ఆరు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి ఏడు వందల యాభై నాలుగు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఇప్పటివరకు మన ఇండియాలో ఎక్కువ నెట్ కలెక్షన్ వసూలు చేసిన సినిమా ఏదంటే హిందీలో హిందీ నెట్ కలెక్షన్ వచ్చేసి పుష్ప టూ సినిమా ఐదు వంద ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలు. మరి ఈ సినిమా ఏడు వందల యాభై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్ వరకు రావడం జరిగింది కాబట్టి మరి పుష్ప టూకి సంబంధించిన రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. అలాగే ఈ సినిమా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల తొంభై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన దురంధర్ సినిమా మొదటి ఇరవై ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి ఒక వంద ముప్పై రెండు కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. మరి లాంగ్ రన్లో ఈ సినిమా ఇంకా ఎంతవరకు వెళ్తుందో అని చూడాలి. సో ఫైనల్గా ఏదనమాట అవతార్ మూవీకి సంబంధించి, చాంపియన్ మూవీకి సంబంధించి, శంబాల మూవీకి సంబంధించి, అలాగే దురంధర్ మూవీకి సంబంధించిన కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ కూడా ప్రెస్ చేయండి. జై హింద్.